ఆ పిల్ల బయట చెట్టు కింద పెట్టండి, హాయిగా చల్లగా గాలి తోలిద్ది, ఇబ్బంది లేదు. అర్థమైందా? ఇలా ఉడకపోతుంది కరెంట్ లేక, అందుకే ఏమంటున్నావా.
స్టార్ట్ అయింది లైవ్ కూడా.
ఇంక నేను చదువుతా వినండి, మీరు అందరు తీశారుగా. యోహాను మొదటి యోహాను ఐదవ అధ్యాయం పదహారో వాక్యం, అంతేనా?
మొదటి మొదటి యోహాను ఐదవ అధ్యాయం పత్రిక.
నేను చదువుతున్నాను. తన సహోదరులకు
మరణము కాని
తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల వాడు ఏడు కొనును, అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును.
జీవము దయచేయి.
ఇంతవరకు బాగుంది. ఏంటంటే ఈ పాపం?
మరణకరం కానిది.
అమ్మ నేను చదివిన అర్థమైంది మీకు? మీకు సగం మందికి అర్థం కాల, మరలా చదువుతా వినండి. తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన ఎడలా అతడు ఏడుకొనును, అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వానికి జీవము దయచేయును. ఇప్పుడు అర్థమైంది మీకు? బా మీకు అర్థం కాలేదు. ఊ అంట్లా అంట్లా. అర్థం ఏంటంటే,
తన సహోదరుడు
ఒకడు పాపం చేస్తాడు, నాకు కనపడ్డాడు, మీకు అర్థమైతే చెప్తా. నాకు కనపడితే ఎందుకు ఈ పాపం చేస్తున్నావు అని చెప్పి నేను అడిగినా. అడిగితే తప్పు అయిందయ్యా పాస్టర్ గారు, తప్పు అయింది, నన్ను కొంచెం క్షమించాయా అని చెప్పేసి ఏం చేశాడు? ఏడుకొన్నాడు. ఏడుకుంటే ఏమైంది? వాడికి మరణం వేయాలి లెక్క అయితే. ఏమైంది ఇప్పుడు?
మరణం
ఏమైందమ్మా?
క్షమించబడ్డాడు.
క్షమాపణ వచ్చి ఏమయ్యాడు వాడు?
జీవం దయచేసి
జీవమునకు దయచేయబడును. ఇప్పుడు మీ క్లారిటీ వచ్చిందా?
బతికిపోయి ఆ బ్రతికిపోయి
ఆ రెండో మాట చదువుదాం.
మరణ
మరణకరమైన పాపము కలదు. ఇది మరణకరం కాని పాపం అయిపోయింది ఇక. ఇప్పుడు మరణకరమైన పాపము కలదు. చదువుదాం.
అట్టి దాని గురించి
హట్టి దాన్ని గురించి ఏడుకొనవల్లని నేను చెప్పుట లేదు. సకల దుర్నీతియు పాపం, అయితే మరణకరము కాని పాపము కలదు.
అయితే మరణ
దేవుని మూలముగా పుట్టిన వాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకొనును గనుక దుష్టుడు వాణ్ణి ముట్టడు. మనం దేవుని సంబంధులమనియు లోకమంత దుష్టుని సమ్మ దుష్టుని యందున్నదని ఎరుగుదుము. మనము సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహిస్తున్నాడని మనం ఎరుగుదుము. ఇప్పుడు జాగ్రత్తగా మా డిస్టర్బ్ చేయొద్దు. నవ్వే మరణకరమైన పాపం కూడా ఉంది. ఏ పాపం ఉందట? మరణకరమైన పాపం ఉంది. ఆ పాపమును గురించి ఏడుకోని వాళ్ళు ఏం చెప్పట్లేదు, అది అయిపోయింది. ఏమైందట? మరణం నిశ్చయంగా ఆసన్నమైపోయింది. దాని గురించి ఏడుకోండియా, ప్రార్థన చేయండి, క్షమాపణ కోరండి, నేను అంటలా అని యోహాను చెప్తున్నాడు. నేను కాదు, ఎవరు చెప్తున్నారు? యోహాను చెప్తున్నాడు. అంటే ఇప్పుడు నా వైపు చూడండి, రెండు పాపాలు ఉన్నాయి. ఎన్ని పాపాలు ఉన్నాయి? రెండు పాపాలు ఉన్నాయి. మరణకరమైన పాపం, మరణకరము కాని పాపం. మరి ఈరోజు మనం ఏం దేని గురించి చెప్తానని చెప్పినాను?
మరణకరమైన పాపం.
ఆ
మరణకరమైన పాపం.
మరణకరమైన పాపం అంటే ఆ పాపానికి క్షమాపణ లేదు. ఏం లేదంట?
క్షమాపణ.
ఆ పాపానికి క్షమాపణ లేదు, ఇంక నరకమే, మరణమే, క్షమించేదానికి అవకాశమే లేనటువంటి ఆ మరణకరమైన పాపాన్ని గురించి ఈరోజు మనం దేవాలనుకొని చక్కగా రాసుకొని ఈ విధమైనటువంటి సబ్జెక్ట్ను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం.
క్షమా లేదు.
దాని గురించి మీరు రాసుకోండి, అర్థమైందా? టైం కొంచెం లేట్ అయినా, ఎందుకంటే ఇది మనందరి కోసం కావాల్సిన సబ్జెక్టు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఎట్లా మనం మరణం అవుతాం, ఏ తప్పు చేస్తే మనం మరణం అవుతాం, ఏ తప్పు చేస్తే మరణం కాకుండా ఉంటామనే సంగతిని మనం తెలుసుకోవాలా. కాబట్టి ఇప్పుడు ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మొదటి మాట యెషయా ప్రవచన గ్రంథం అరవై మూడు పది. ఏంటంట? యెషయా గ్రంథం అరవై మూడు పది చదవండి.
అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను
అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా ఆయన వారికి విరోధి ఆయను.
దుఃఖింపజేయగా ఆయన వారికి విరోధి ఆయెను. తానే వారితో యుద్ధము చేసెను.
ఆ చాలు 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 చాలు. ఇది ఫస్ట్ మాట. మరణకరం కాటానికి ఫస్ట్ మాట ఏంటంటే, ఆయనను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింప చేయగా ఆయన వారికి విరోధి ఆయను, తానే వారితో యుద్ధం చేయును.
దుఃఖింప ఆయన వారి
ఇప్పుడు అర్థమైంది నేను చెప్పేది. యుద్ధ సూర్యుడు ఎవరు ఇప్పుడు మీతో యుద్ధం చేసి ఆయన?
దేవుడే.
తండ్రి యుద్ధానికి వస్తాడట. తండ్రి ఎందుకు యుద్ధానికి వస్తాడంటే, ఈ లోకంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరేం చేస్తున్నారు? ఏడిపిస్తున్నారు. ఏం చేస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏం చేస్తున్నారు మీరు? ఏడిపిస్తున్నారు. ఏడిపిస్తున్నారు కాబట్టి మీతో యుద్ధం చేయటానికి ఎవరు వస్తున్నారు?
ఇప్పుడు యుద్ధం చేయటానికి వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ప్లీజ్ దయచేసి క్షమించు ప్రభా అంటే క్షమించడు. ఇంకా ఏటివే ఏంటంట? ఏటివే. ఎందుకని? ఇప్పుడు మీరు మిత్రులు కాదు, శత్రువులు. ఏమయ్యారట? ఎంత లేట్ ఎందుకైందని అడిగితే ఏమని చెప్తారు? ఏదో కొంక చెబుతారు అనమాట. ఇప్పుడు మీరు మిత్రులా శత్రువులా? హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఎవరికి పరిశుద్ధాత్మకి ఏం కలగజేస్తున్నాం మనం? దుఃఖాన్ని కలగజేసిన తర్వాత ఫైనల్ అన్నమాట. ఫైనల్ ఫైనల్ అంటే మీ పాపము పరిపక్వమైపోయింది. ఏమైంది? పాపం పరిపక్వం అయిపోయిన తర్వాత డెలివరీ అయిద్దట. ఏం గంట చెప్పండి? డెలివరీ అయిద్దట. ఏం ఏం డెలివరీ అంటే పాపం పరిపక్వమై మరణాన్ని గంటదే. దేని గంటది? మరణాన్ని గంటది. ఇది కనే స్టేజ్. కనే స్టేజ్ వచ్చిన తర్వాత కనకుండా ఆపుకోమ్మా, కనకుండా ఆపుకోమంటే ఆగుద్దా? నిండు సోలాలు ఆగదు, కని తీరాల్సిందే. అది ధర్మం. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను చెప్పే స్వార్థ ఏంటంటే, పరిశుద్ధాత్మకు మీరు వ్యతిరేకంగా మారారు. ఆయన దుఃఖపరిచారు గనుక మిమ్మల్ని తనడానికి, చంపడానికి, కొడటానికి దేవుడే వస్తున్నాడు శత్రువై. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఇప్పుడు ఏడుకోవటం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఇప్పుడు ప్రార్థన చేయటం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఏయ్, నా వైపు చూడండి అందరూ. ప్రార్థన చేయటం ఏమైనా ఉపయోగం ఉందా? ఎందుకు? ఉన్నదంతా పోయిన తర్వాత ఇంకేం ఉపయోగం లేదు అక్కడ. ఇది మరణకరమైన పాపం. ఏంటంటే ఎవరిని ఏడిపిస్తే?
పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏడిపిస్తే
పరిశుద్ధాత్మ దేవుని ఏడిపిస్తే మరణకరమైన పాపం. నా రెండో మాట చదువుకుందాం. మార్కు రాసిన సువార్త, మార్కు రాసిన సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం.
సమస్త పాపములను
సమస్త పాపములను మనుషులు చేయు దూషణలన్నీ వారికి క్షమించబడతాయి, కానీ పరిశుద్ధాత్మ విషయమై దూషణ చేయవాడు ఎవడైనను ఆ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
మనుషులు చేయు దూషణలన్నీ వారికి క్షమింపబడును గాని కానీ పరిశుద్ధాత్మ విషయమై దూషణ చేయువాడెప్పుడును ఎప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై యుండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
రెండో మాట చెప్తా వినండి. ఇప్పుడు పరిశుద్ధాత్మతో మనం ప్రార్థన చేస్తున్నాం అనుకోండి.
ఉంగరం బాగుంది,
ఆ అదా
ఉంగరం బాగుంది.
కదిలిచ్చిర్రు అటు ఇటు చేసి.
కాబట్టి ఇప్పుడు ఎవరికి మనం వ్యతిరేకంగా ఉన్నాం? ఎవరికి వ్యతిరేకంగా ఉన్నామట? పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి వ్యతిరేకంగా ఉన్నామట? హల్లెలూయా.